Vedika T V ప్రేక్షకులకు స్వాగతం. Vedika T V చేపడుతున్న సర్వేలో భాగంగా మరి ఈరోజు సూర్యాపేట జిల్లాకు రావడం జరిగింది. మరి సూర్యాపేటలో ఉన్నటువంటి ప్రజలు రేవంత్ రెడ్డి గారి గురించి వారి అభిప్రాయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ పేరు సార్?
నా పేరు సైదులు.
ఏం చేస్తుంటారు?
వ్యవసాయం
రేవంత్ రెడ్డి గారి పాలనలో వ్యవసాయదారులకు ఎలా ఉంది సార్, మీ అభిప్రాయం ఏంటి?
వ్యవసాయం అంటే రెండు కేసీఆర్ పాలన, రేవంత్ రెడ్డి పాలన సేమ్. కానీ రైతు బంధువు లేకపోవచ్చు, కానీ రైతు బంధువు అనేది కూడా పేద ప్రజలకు అందేటానికి లేదు. మళ్ళీ వంద మల్లారెడ్డి లాంటి ఆరు వందల ఎకరాలు, రెండు వందల ఎకరాలు లాంటి వాళ్ళకి రైతు బంధువు అనేది ఒక ఐదు ఎకరాల వరకు పెడితే బాగుంటుంది.
ఇలా చూసుకుంటే గతంలో కేసీఆర్ గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
కేసీఆర్ పాలనే నిధులు నియామకాలు అన్నీ వాళ్ళ కుటుంబానికే చేరినాయి, ప్రజలకు చేరలే. రైతు బంధువు అనేది ఆ పరిపాలన వచ్చింది, కానీ అది మళ్ళీ భూస్వాముల చేతుల్లోకే పోయినాయి. మళ్ళీ పట్టణాల్లో చేరినటువంటి భూస్వాములు మళ్ళీ పల్లెల్లోకి వచ్చారు.
అంటే ఇప్పుడు రాష్ట్రంలో అభివృద్ధి పథకాలు congress ఏవైతే ఉన్నాయో అవి జనాలందరికీ అందుతున్నాయి అంటారా కొంతమేరకైనా?
కొన్ని అంతున్నాయి, కొన్ని అనకపో వందల కోట్ల అప్పులే చేసిపోయా కేసీఆర్ ఉన్న రాష్ట్రాన్ని మొత్తం అప్పుల పాలే చేసిపోయా. వచ్చే ప్రభుత్వం కూడా ఇబ్బంది పడుతుంది కదా. కుటుంబంలో ఇంట్లో అప్పు చేసినప్పుడు నెక్స్ట్ కుటుంబం కూడా ఇబ్బంది పడుతుంటుంది కదా. తెలంగాణ మొత్తం దోసుకుని ఇంట్లోనే పెట్టుకునే కేసీఆర్ మొత్తం తెలంగాణ మొత్తం నిధులు నియామకాలు మొత్తం దోసుకుని కుటుంబానికే పెట్టింది కదా. రైతు బంధు పేరుతోటి కానీ, మిషన్ భగీరథ పేరుతోటి కానీ, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పేరుతోటి కానీ ఇవన్నీ వాళ్ళ కుటుంబం కుటుంబానికే చేసింది కదా. ప్రజలకి రైతు బంధు అనే పేరుతోటి ప్రజలకు సంక్షేమ పథకాలు అందినాయి, కానీ రాష్ట్రాన్ని అప్పుల పాలైపోయింది. అది సామాన్య సన్నకారు రైతుకు సంబంధించినటువంటిది. ఓన్లీ ఐదు ఎకరాల వరకు రైతు కారు చేస్తే అది ఉపయోగకరంగా ఉండేది, పేద ప్రజలకు ఉపయోగం ఉండేది. మళ్ళీ ఒక యాభై ఎకరాలు ముప్పై ఎకరాలు ఉన్నటువంటి రైతు రైతు బంధువు తీసుకొని మళ్ళీ ఆ రైతును కౌలుకి ఇస్తే ఆ కౌలు పైసలు రైతు బంధువు రెండు ఆ రైతుకే ఉపయోగపడదు తప్ప పేదలకు కౌలు తీసుకున్నటువంటి కౌలు రైతుకి ఏం ఉపయోగపడింది? ఏ ప్రభుత్వంలో అయినా కౌలు రైతుకి ఏం ఉపయోగం ఉంటుంది? రైతు బంధువు రైతుకి పోతుంది, కౌలు తీసుకున్నటువంటి బంధువు రైతుకే పోతుంది, పేదోడికి ఏంది? జీరో కదా. అందుకనే పేద వర్గాలకు సంబంధించినటువంటి సన్నకారైనటువంటి రైతులకు ఇస్తే ఉపయోగం ఉంటుంది ఏ ప్రభుత్వం అయినా.
నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే, చెప్పండి. నా పేరు వాసు.
ఏం చేస్తుంటారు సార్?
నేను మెకానిక్.
రేవంత్ రెడ్డి గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
ఎవరి పాలనపైన నాకు అభిమానం లేదు. స్వార్థం కోసం వాళ్ళు రాజకీయం చేసుకుంటుర్రు, పైసలు ఇస్తున్నారు, అక్కడ ఇక్కడ కాంట్రాక్ట్ చేసుకుంటుర్రు. వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు చేసుకుంటుర్రు తప్పితే ఎవరి పరిపాలన నాకు నచ్చదు. నేను నోటాకు ఓటేస్తా, ఒక్కనికి కూడా వేయను. అది
రేవంత్ రెడ్డి గారు ఏవైతే ప్రచారంలో భాగంగా, ఎలక్షన్ ప్రచారంలో భాగంగా ప్రవేశించిన ఈ సంక్షేమ పథకాలు కానీ, ఈ ఆరు గ్యారెంటీలు కానీ ఎంతవరకు అందుతున్నాయి అంటారు? మీ అభిప్రాయం ఏంటి?
ఏమున్నది, ఒక బస్సు ఏదో పెట్టిండు, కరెంటు బిల్లులు అయితే కొన్ని ఫ్రీ వస్తున్నాయి. ఇక నెక్స్ట్ వచ్చేసి రైతు భరోసా ఇవ్వట్లేదు, సంవత్సరంన్నర కావస్తుంది దగ్గర దగ్గర.
ఆ! గ్యాస్ ఒకటొస్తుంది.
సిలిండర్
గ్యాస్ అయి గ్యాస్ అంటే అది అందరికి రావట్లేదు. కొంతమందికొస్తుంది. దాంట్లో మనం వెయ్యి పెట్టి తీసుకోవాలి. తర్వాతకొచ్చినాక నెక్స్ట్ ఏందనంటే అది నీకు సబ్సిడీలో పడతది. మళ్ళీ తర్వాత బ్యాంక్‌లో పడతవి. అవన్నీ ఒక భాగం అయి. అయి వస్తున్నాయో రావట్లేవో ఆడికి పోతే ఆడ రానే రావట్లే. అది అది కాదు. ఒక సక్సెస్‌ఫుల్ ఏందంటే ఆయనది బస్సొకటి, నెక్స్ట్ వచ్చేసి కరెంటు బిల్ మాత్రం ఒక్క రెండు వందల యూనిట్లకైతే నాకైతే ఫ్రీ వస్తుంది. అంతే ఇక మిగతా ఆయన అంతా కరెక్ట్‌గా ఏం కాదు. రైతు బంధు అవి ఇట్లా ఏమి ఇవ్వలేదు.
మరి గతంలో కేసీఆర్ గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
ఈ అభిప్రాయం ఏముంది? ఎవరి స్వార్థం వాళ్ళ అభిప్రాయం అంటే ఆయన కొత్త పథకాలైతే పెట్టిండు యాక్చువల్‌గా. సరే ఆయన అన్న పథకాలైతే ఇచ్చిండు. కానీ ఈయన ఏ ఆరు ఆరు గ్యారంటీలు అన్నాడు. దాంట్లో ఏం లేదు. బస్సు, ఈ కరెంట్ అయితే ఓకే. మిగతా ఏం లేవు. సరే పాత అయినా రైతు బంధు అలాంటివి ఏమి ఇవ్వట్లేదు. ఎందుకంటే సన్న చిన్నకారు రైతులకు ఏమైతదంటే పెద్ద వ్యవసాయ ఇది ఒకటైతే కరెక్ట్ ఆయన ఐదు ఎకరాల లోపు ఇస్తా అన్నాడు. ఇది బావుంది. వాడు వంద ఉంటది, రెండు వందల ఎకరాలు ఉంది అది అంటే కుదరదు కానీ ఇది బావుంది కానీ ఐదు ఎకరాలు ఉన్నోళ్ళకి ఇస్తే బావుండేది. కానీ అది కూడా ఇవ్వట్లేదు కదా! దగ్గర దగ్గర సంవత్సరంన్నర అయింది. మొన్న పేపర్లు ఇచ్చిండు. టక్ టిక్ టాక్ అన్నాడు. పడ్డాయి అన్నాడు. అది అన్నాడు, ఇది అన్నాడు. ఎవని ఇవ్వలే. నాకు కూడా ఉన్నది నాలుగు ఎకరాలు, మూడు మూడు ఎకరాలు ఉన్నది పడలే. సరే అదొక భాగం. ఎవరైనా ఎవరి స్వార్థం వాళ్ళే అండి. ఇప్పుడు నీకు ముఖ్యమంత్రి పదవి ఇస్తాడు పోవా? పోతావా పోవా? ఎమ్మెల్యే ఇస్తాడు పోవా? అది స్వార్థం అంతే. ఎవరైనా అంతే అండి. ఎలక్షన్ల ముందల చెప్తారు, అన్ని హామీలు ఇస్తారు. తర్వాత గెలిచినాక చేతులు లేపుతారు. ఏం Okay.
Thank you sir.
Okay.
నమస్తే సార్,
ఆ! నమస్తే చెప్పండి.
మీ పేరు సార్?
నా పేరు సాయి, నిమ్మల సాయి.
రేవంత్ రెడ్డి గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
ఓకే. బావుంది. ఆ! బావుంది. ఫ్రీ బస్ గానీ, అది గృహజ్యోతి కరెంట్ బిల్లు ఇది కావడం గానీ, సరే ఆ గ్యాస్‌ది ఐదు వందలది మా విలేజ్‌లో కూడా వచ్చాయి. సరే బెటర్ బానే ఉంది. కరెంట్ కూడా ఇరవై నాలుగు గంటలు ఉండడం. సో, మంచిగానే ఉంది. అది లాస్ట్ టైమ్ లాస్ట్ మంత్ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ అవి కూడా మంచిగానే వస్తున్నాయి. హ్మ్. మా విలేజ్‌లో కూడా చాలా మందికొచ్చాయి. హ్మ్. ఓకే. ఆ! అదే రైతు అదేదో రైతు అమౌంట్ ఒకటే పడతలేదు. సో, అది కూడా ఉంటే ఇంకా నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే గవర్నమెంట్ వస్తదని చెప్పి అనుకుంటున్నాం.
వచ్చే ఎన్నికల్లో కూడా ఈ గవర్నమెంట్ రావాలని కోరు.
ఆ! వస్తే బావుంది. పర్లేదు. సరే ఇప్పుడు ఒక వన్ ఇయర్ గడిచింది. ఇంకా ముందుంది ఆ టైం. ఇంకా ఫోర్ ఇయర్స్ ఉంది. ఆ ఫోర్ ఇయర్స్‌లో ఇంకా బెటర్‌గా చేస్తారని మేము కోరుకుంటున్నాం.
నమస్తే సార్, మీ పేరు సార్?
ఆ! నమస్తే అండి. నా పేరు వెంకట్.
రేవంత్ రెడ్డి గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
ప్రస్తుతానికైతే అసంతృప్తితోనే ఉన్నారు జనాలు. రైతు భరోసా లేదు. కొత్త పింఛన్లు లేదు. హ్మ్. ఇప్పటిదాకా పూర్తిగా రుణమాఫీ ఎవరికీ కాలేదు. ఇండ్ల ఇండ్ల ఇండ్లలో కూడా అవకతలు అవకతలే ఉన్నాయి. ఇప్పటిదాకా ఎవరికి ఇచ్చినారో కూడా తెలియని పరిస్థితి. రైతు భరోసా ఒక నియోజకవర్గానికి సంబంధించి ఒక మండలానికి ఒక గ్రామాన్ని ఎంపిక చేసి వాళ్ళకి మాత్రమే ఇచ్చినారు, మిగతా వాళ్ళకి ఎవరికి రాలేదు. నిరుద్యోగ భృతి అన్నారు, అది లేదు. ఆటో వాళ్ళకి నెలకు కనీసం ఇస్తామన్నారు, అది లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి.
మరి గతంలో కేసీఆర్ గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
తెలంగాణ రాష్ట్రానికి కొట్లాట చేసి అందరిలో స్ఫూర్తి నింపి తెలంగాణ మొట్టమొదటి సీఎంగా కేసీఆర్ గారు బాధ్యతలు చేపట్టి దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా నిలిపిన ఘనత కేసీఆర్కే దక్కుతుంది. కేసీఆర్ పాలనే బెస్ట్. కేసీఆర్ చాలా బాగా చేసిండండి. రైతు బంధు ఇవ్వడం కానీ, కళ్యాణ లక్ష్మి ఇవ్వడం కానీ అన్నీ సకాలంలో జరిగేవి. పేదలకు వచ్చింది ఇంటింటికి మంచినీళ్ళు, అది చాలా బెస్ట్ పథకం. అది ఇండియాలో ఏ రాష్ట్రంలో లేని పథకం ఇంటింటికి మంచినీళ్ళు, మిషన్ భగీరథ, అది ఫుల్ సక్సెస్ఫుల్. అది అది చాలా గవర్నమెంటే తన సొంత ఖర్చులతో చేయడం.
నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే, వెంకటేశ్వరరావు.
ఏం చేస్తుంటారు సార్?
నేను వ్యాపారం చేస్తాను.
రేవంత్ రెడ్డి గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
చాలా చండాలంగా ఉంది. ఏమి ఇచ్చిండని ఎవడికో పుట్టిన పిల్లల్ని నేనని ముద్దాడితే ఎట్లా? ఉద్యోగాలు పెళ్లి చేసుకున్నాక తొమ్మిది నెలలు కాపురం చేస్తే పిల్లలు పుడతారు. ఎక్కంగానే నేను జాబులు ఇస్తున్నా అని ఇచ్చిండు. ఆ నోటిఫికేషన్ ఇచ్చింది ఎవరు? కేసీఆర్. ఈయన ఆర్డర్లు ఇస్తాడు. నెలకు పిల్లలు పుడతారా? నేను అడిగేది అది. ఇంకేముంది? రైతు బంధు ఎక్కడ కాలే. రైతు రుణమాఫీ ఏ ఊళ్ళోనైనా హండ్రెడ్ పర్సెంట్ అయిందో ఆయనే చెప్పమాను. ఆయన ఊళ్ళో అయిందో అసలు? ఆయన ఊళ్ళో కాలే. ఆడోళ్ళకి రెండు వేలు ఐదు వందలు ప్లస్ తులం బంగారం. కళ్యాణ లక్ష్మి బంగారమే లేదు, తులం బంగారం అన్ని తులాలు ఇవ్వాలి ఇప్పటికి. ఒక్కొక్క రైతుకు పదిహేడు వేల ఐదు వందలు బాకీ ఉన్నాడు ఒక ఎకరం ఉన్నోళ్ళకైనా. ఆ లెక్కన నాకు ఒక పదిహేను ఎకరాలు ఉంది, ఎన్ని లక్షలు రావాలి? అందరికి బాకీలే పడి ఉన్నాడుగా. ఫస్ట్ ఆయన ఆయన కాపాడుకోమని, ఆయన చుట్టూ ఆయనకి శత్రువులు ఎక్కువైనారు. ఆయన కూడా ఏం చేస్తాడు పాపం, ఆయన ఆయన కాపాడుకుంటేసరికే సరిపోతుంది. ఈ ఆడిస్తాడు.
మరి గతంలో కేసీఆర్ గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
కేసీఆర్ గారు చెప్పని కూడా ఇచ్చిండు, చెప్పనివి కూడా కొన్ని ఇచ్చిండు, చెప్పినయే కాదు చెప్పనివి కూడా ఇచ్చిండు. ఆయన ఎట్లా తెచ్చిండా ఎట్లా ఇబ్బంది పడ్డా అనేది కాదు, ఇచ్చిండు. కాబట్టి రైతులందరూ కూడా ఏదో మోసపోయి గబాలను ఒకదమ్మ చేసిండ్రు. కానీ ఇంకా ఇంకా వేయరు ఆయనకి.